Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు ఇక మొత్తానికైతే ఇక చిన్ని మ్యాడీ ఇద్దరూ కలిసి అటు లోహికి వరుణ్కి పెళ్లి చేసుకొని ఇంటికైతే తీసుకువస్తారు. ఇక ఇంటికి తీసుకురాగానే చిన్నిని ఇక చిన్నిని సీసీ ఫుటేజ్లో చూసి ఇక నాగవల్లి అయితే చిన్ని చెంప పలగొట్టి ఇదంతా నువ్వే చేశావు, ఇక నా వరుణ్ణి ఇంట్లో ఉన్న వరుణ్ణి తీసుకువెళ్ళావు, ఇదంతా నీ వల్లే జరిగింది అని ఇక నాగవల్లి అయితే చిన్నినైతే ఎడమడ తిడుతూ కొట్టేస్తుంది. ఇక అది చూసిన ఇక మ్యాడీ అయితే లేదమ్మా చిన్నిది ఏ తప్పు లేదు, లేదమ్మా మధుది ఏ తప్పు లేదు, మధు ఇక ఏ తప్పు లేదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించామమ్మా అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక నాగవల్లి అయితే నోరు మీరా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇంట్లోకి పదమ్మా, ఇంట్లో మాట్లాడుకుందాం అని మ్యాడీ అందరినీ ఇంట్లోకి తీసుకువస్తాడు. ఇక మధు నువ్వు ఇంటికి వెళ్ళిపో, అమ్మ కోపాన్ని చూసావు, ఇక నాన్న కోపాన్ని తట్టుకోలేకపోతావు, వద్దు వెళ్ళిపో, నువ్వు నిన్ను బాధ పెడుతుంటే నేను చూడలేను అని ఇక మ్యాడీ అయితే మధుని ఇంటికి పంపించేస్తాడు, మధుని స్వప్నని. ఇక మ్యాడీ అటు వరుణ్ లోహితని ఇంటికి తీసుకొని వస్తాడు. అది చూసిన ఇక దేవ అయితే చాలా కోపంతో ఏంటి ఏంటి ఎందుకు ఇంటికి వచ్చారు, ఇంత ద్రోహం చేస్తారా, నేను ఇక మంచి సంబంధం వచ్చిందని నీ పెళ్లి జరిపించాలనుకున్నాను, కానీ నువ్వు ఈ పరిస్థితికి తీసుకువస్తావని అనుకోలేదురా, నా పరువు తీస్తావని అనుకోలేదురా, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని దేవ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వరుణ్ అయితే లేదు మామయ్య లేదు మామయ్య అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి లేదు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు, నువ్వు ముందే చెప్పొచ్చు కదా, ఇక తనతో పెళ్ళి ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు కూడా నువ్వు చెప్పలేవు, కానీ నువ్వు ఈ పరిస్థితికి తీసుకువస్తావని మా పరువు తీస్తావని అనుకోలేదు అని దేవ అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అప్పుడే ఇక మామయ్య గారు బాబాయ్ గారు మమ్మల్ని క్షమించండి, మేము ఏ తప్పు చేయలేము, మేమిద్దరం ప్రేమించుకున్నాం, అందుకనే ఒకరంటే ఒకరిష్టం ప్రాణం, అందుకనే పెళ్లి చేసుకున్నాం, ఎక్కడ పెళ్లి జరిగిపోతుందో అని వరుణ్ నా మెడలో తాళి కట్టాడు అని ఇక అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే అక్కడికి ఇక త ఇక అతిథి వచ్చి ఏంటి ఏం చేస్తున్నావు అసలు, నువ్వు నాకు నిజం ముందే చెప్పొచ్చు కదా, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావని తనని పెళ్లి చేసుకుంటానని మనిద్దరం ఒంటరిగా మాట్లాడుకున్నప్పుడు చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా చేశావు, తీరా ఇక పెళ్లి సంబంధానికి ఇక ఎంగేజ్మెంట్ జరిగే సమయానికి నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, మా కుటుంబం పరువు తీస్తావని అనుకోలేదు, నువ్వు ఎంత మంచివాడివో అనుకున్నాను అని ఇంకా అతిథి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఈ ఇంట్లో వాళ్ళు అందరూ నటిస్తున్నారని నాకు అర్థమైపోయింది, కావాలని మా పరువు తీశారు అని ఇక అతిథి వాళ్ళ తల్లిదండ్రులు అంటూ ఉంటారు. అప్పుడే దేవా అయితే లేదు సార్, మమ్మల్ని క్షమించండి, ఇదంతా మాకు తెలీదు, వీడు ప్రేమించిన విషయం మాకు కూడా చెప్పలేడు, ఇప్పుడే మాకు తెలిసింది అని ఇక దేవ చాలా ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇదంతా నీ వల్లేరా, నువ్వు నా కళ్ళ ముందు ఉండకూడదు అని ఇక గన్ తీసుకొని వస్తాడు ఇక దేవ అయితే. అప్పుడే ఆ గన్ను గురి పెడుతూ ఉండగా వెంటనే అక్కడున్న ఇక మ్యాడీ అయితే అక్కడికి వచ్చి, నాన్న ఇదంతా నా వల్లే జరిగింది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని నేనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాను, ఇక బావని ఏమీ అనొద్దు, నన్ను చంపేయండి కావాలంటే, కానీ బావని మాత్రం వదిలేయండి నాన్న, బావ ప్రేమించిన అమ్మాయిని అమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పేం లేదు కదా, ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అని ఇక క్షమించండి, బావని ఆశీర్వదించండి అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. మ్యాడీ నువ్వు నోర్ముయ్, నువ్వు మాట్లాడకు, నాకు కోపం వస్తుంది అని ఇక అంటూ ఉంటాడు దేవ అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే లేదు నాన్న, ప్లీజ్ నాన్న వదిలేయండి బావని అని అంటూ ఉంటాడు. ఇక మీరెవ్వరు నా కళ్ళ ముందు కనిపించకండి, నా పరువు తీశారు కాబట్టి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండనవసరం లేదు అని ఇక అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక అక్కడున్న అతిథి తల్లిదండ్రులైతే చాలా కోపంతో, ఇక నువ్వు ఇన్ని రోజుల నుంచి నిన్ను నీ ఎదుగుదలను చూశాను, కానీ రాజకీయంలో నిన్ను ఇంకా పై పై చేయికి ఉంచాలని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఇక మా పరువు తీసావు కదా, ఇక నుంచి నీ అంతు చూస్తాను, ఈ పతనాన్నే కోరుకుంటాను చూడు అని ఇక అక్కడి నుంచి అతిథి అతిథి తల్లిదండ్రులు చాలా కోపంతో ఇక నుంచి మా ఉగ్ర రూపాన్ని చూస్తారు అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక దేవ అయితే చాలా కోపంతో, ఇంకా మీరు నా కళ్ళ ముందు ఉండకండి, చూశారు కదా ఇక సార్ గారు ఎలా అన్నారు, ఇక ఇదంతా నీ వల్లేరా, నువ్వు ఎంత మంచివాడివో, ఇక ఇంత నిమ్మలంగా ఉండడంతో నువ్వు చాలా నా మాట వింటావు, నా కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నాను, ఇక నా మాట వింటావు అనుకున్నాను, కానీ ఇలాంటి నా పరువు తీస్తావని అనుకోలేదు, ఇక ఈ ఇంట్లో ఉండకండి, వెళ్ళిపోండి, నా కళ్ళ ముందు కనిపించకండి అని ఇక గట్టిగా అరుస్తూ అటు మ్యాడీని ఇటు వరుణ్ణి ఇక లోహితని బయటికైతే గెంటేస్తాడు. అప్పుడే నాగవల్లి, ఏంటండి మ్యాడీ ఏ తప్పు చేశాడు, మ్యాడీని ఇంట్లోనే ఉండనివ్వండి అని అంటూ ఉంటుంది. లేదు ఇక నాగవల్లి నీకు తెలీదు, ఇక ఇదంతా మ్యాడీనే చేశాడు ఈరోజు, ఇక మ్యాడీ మన పరువును తీశాడు, ఇక వాళ్ళు నా కళ్ళ ముందు కనిపిస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఇక దేవా అయితే అంటూ ఉంటాడు. ఇక నాగవల్లి అయితే చాలా కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. అప్పుడే ఇక అక్కడున్న వసంత అయితే చాలా బాధపడుతూ, అన్నయ్య గారు ఎన్ని రోజులు నా భర్త లేకపోయినా నా పిల్లల్ని నన్ను చాలా బాగా చూసుకున్నారు, ఏదంటే అది ఇచ్చారు, మా మీ ఇంట్లో మమ్మల్ని వేరు చేయకుండా మీ పిల్లల నా పిల్లల్ని కూడా చూసుకున్నారు. అలాంటిది ఈరోజు నా కొడుకు వల్ల మన ఈ కుటుంబం పరువు పోయింది. ఇక అందరూ మాట అనేలా అయ్యింది. లేదు అన్నయ్య గారు, మేము మేము కూడా ఇంట్లో ఉండనవసరం లేదు, వెళ్ళిపోతాం. మమ్మల్ని లేకపోతే మమ్మల్ని చంపేయండి అన్నయ్య గారు. ఈరోజు మా వల్ల మీరు బాధపడ్డారు, అది నేను చూడలేకపోతున్నాను అని వసంత శ్రియ అంటూ ఉంటారు. అప్పుడే లేదమ్మా, నువ్వు నా తోడబుట్టిన చెల్లెలివి కాబట్టి నీతో నిన్ను ఇక నా ఇంట్లో మనిషిలా చూడకుండా ఎలా చూస్తాను? కానీ వరుణ్ణి మాత్రం ఇక నుంచి ఈ ఇంటి గడప కూడా తొక్కనివ్వను. ఇక వాడు ఎప్పటికీ ఈ ఇంటి గడప తొక్కకూడదు, వాడు వెళ్ళిపోవాల్సిందే. ఇక నువ్వు కూడా నీ కొడుకు లేడనుకోవాల్సిందే. అలా అయితేనే ఈ ఇంట్లో ఉండమ్మా అని ఇక అంటూ ఉంటాడు దేవ అయితే. అప్పుడే ఇక ఇక వసంత అయితే అవునన్నయ్య, నేను కూడా అదే నిర్ణయించుకున్నాను. ఇక నుంచి నాకు శ్రియ మాత్రమే కూతురు, నాకు ఇక కొడుకు లేడు. ఇక మన మాట కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి మోజులో పడి ఇప్పుడు మన పరువు కూడా తీశాడు. అలాంటిది మళ్ళీ తిరిగి నా కొడుకుతో నేను ఎలా మాట్లాడతాననుకున్నారు? లేదన్నయ్య, నువ్వు చెప్పినట్లే నేను కూడా నా కొడుకుతో మాట్లాడనన్నయ్య అని అంటూ ఉంటుంది వసంత అయితే. ఇక ఇంట్లో నుంచి ఇక అటు మ్యాడీని, వరుణ్ణి, ఇక లోహితని బయటికి గెంటేస్తారు కదా. ఇక లోహిత మాత్రం చాలా బాధపడుతూ, ఇదేంటి ఇలా జరిగింది, నేను ఈ ఇంట్లో కోటీశ్వరరాలను అవ్వాలనుకున్నాను, ఈ ఇంట్లో చాలా సంతోషంగా కాలుపై కాలేసుకొని దర్జాగా ఉండాలనుకునే కదా ఈ పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఎందుకు ఇలా నన్ను బయటికి గెంటేశారు? ఇప్పుడు మేము ఏం చేయాలి? మళ్ళీ తిరిగి ఆ ఇంట్లోకి అడుగు ఎలా పెట్టాలి? అసలు నేను కోరుకుందే ఆ జీవితం కోసం కదా, మరి ఇలా జరగడం ఏంటి? లేదు, మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని లోహిత తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడున్న వరుణ్ అయితే, లోహి నిన్ను ఏ బాధ రాకుండా నేను చూసుకుంటాను లోహి, నేను ఏ విధైనా పని చేసి నిన్ను ప్రాణంగా చూసుకుంటాను, ఇక నువ్వేమీ బాధపడకు, మీ అమ్మా నాన్నల్ని కాదని వచ్చావు, అలాంటిది నేను ఎలా వదిలిపెడతాననుకున్నావు అని ఇక వరుణ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు లోహిత, లేదు వరుణ్, నేను కోరుకున్న జీవితం ఇది కాదు, నువ్వు నువ్వు చిన్నప్పటి నుంచి ఎలా బ్రతికావో నేను కూడా అలా బ్రతకాలని కోరుకున్నాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కాబట్టి నేను తిరిగి ఆ ఇంట్లోకే వెళ్ళాలి అని లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే, వరుణ్, లోహిత నువ్వు ఇక వరుణ్ చాలా సంతోషంగా ఉండాలి అంటే నేను నా ఫ్రెండ్ రూమ్ ఉంది, ఇక అక్కడ ఒక రూమ్ తీసుకొని మీ ఇద్దరిని అక్కడ పెట్టేశాను, నేను ఎలాగో అలా నేను ఉండేస్తాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అటు పక్క స్వప్న మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మధు అయితే అప్పుడే స్వప్న, ఏంటి మధు ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, ఇక ఏం ఆలోచిస్తున్నాను స్వప్న, అక్కడ మా ఇక మ్యాడీ ఎంత బాధపడుతున్నాడో ఏమో, మ్యాడీ చాలా బాధపడుతున్నాడని అర్థమైంది. వాళ్ళ అమ్మ కోపం చూసావు కదా, ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా ఏమన్నాడో ఏమో, నాకు అదే భయంగా ఉంది, మ్యాడీ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది అని ఇక మధు అంటూ ఉంటుంది. లేదే నీకు చూసావు కదా వాళ్ళ అమ్మ ఎన్ని మాటలు అనేసిందో, ఇప్పుడు నువ్వు తిరిగి ఆ ఇంటికి వెళ్తే నువ్వు మళ్ళీ నిన్ను బయటికి గెంటేస్తారు, వద్దు మనం ఇక్కడే ఉందాం. అక్కడ మ్యాడీ ఉన్నాడు, మ్యాడీ ఎంత కష్టాన్నైనా తను ఇక తేలికగా తీసి పడేయగలడు, తను ఉన్నాడు కాబట్టి మనం మనం చాలా సంతోషంగా ఉండాలి. ఎలాగైనా వరుణ్ణి లోహితని కలిసి ఉండేలా ఆ ఇంట్లోనే ఉండేలా అక్కడ ఉన్న మ్యాడీ చేస్తాడు, నువ్వేమీ టెన్షన్ పడకు, మ్యాడీ గురించి నీకు తెలుసు కదా అని ఇక అంటూ ఉంటుంది స్వప్న అయితే. అవునే నాకు తెలుసు కానీ మ్యాడీ ఏం చేస్తున్నాడో ఏమో అని ఇక అంటూ ఉంటుంది. నువ్వు మ్యాడీ గురించి మర్చిపో, మ్యాడీ ఎంత కష్టాన్నైనా తేలికగా తీసుకుంటాడు, ఖచ్చితంగా అటు లోహితాని వరుణ్ణి కలిసి ఆ ఇంట్లో మళ్ళీ తిరిగి ఉండేలా చేస్తాడు అని ఇక స్వప్న అంటూ ఇక ఓదార్స్తూ ఉంటుంది మ్యా మధునైతే. అటుపక్క ఇక వరుణ్ ఇక లోహితనైతే మధు ఇక తన మ్యాడీ అయితే తన ఫ్రెండ్ రూమ్లో ఇక తన ఫ్రెండ్ ఒక రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో ఉంచేస్తాడు. అప్పుడే ఇక లోహిత అయితే చాలా కోప్పడుతూ, ఇదేంటి నేను దర్జాగా ఆ ఇంట్లో బ్రతకాలనుకునే కదా ఈ ఈ వరుణ్ణి పెళ్లి చేసుకుంది, ప్రేమ నటించి ప్రేమలాగా నటించి ఆ ఇంట్లో ఆస్తిని మొత్తం నా సొంతం చేసుకోవాలనుకుంది, కానీ ఇప్పుడేంటి నేను ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చాను, లేదు తిరిగి ఆ ఇంటికే వెళ్ళాలి, నేను తిరిగి ఆ ఇంట్లో కాలు మీద కాలేసుకొని చాలా సంతోషంగా బ్రతకాలి, నేను ఎలా వెళ్ళాలి అని ఇక లోహిత అయితే చాలా కోపంతో ఆలోచిస్తూ ఉంటుంది. అటుపక్క స్వరూప ఇక లోహిత వాళ్ళ అన్నయ్య చందు ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మా చెల్లేంటి ఇంకా రాలేదేంటి, అసలు ఎక్కడికి వెళ్ళింది, తన ఫ్రెండ్ని కనుక్కుందామంటే తన ఫ్రెండ్ కనిపించినట్లే కనిపించి మాయమైపోయింది, ఎక్కడ చూసినా లోహి కనిపించలేదు అని ఇక అంటూ చాలా కంగారు పడుతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక లేదురా అది ఎక్కడున్నా వస్తుంది, దానికి చాలా తెలివి ఉంది అని ఇక అంటూ ఉంటుంది స్వరూప అయితే. అప్పుడే ఇక అమ్మ ఒకసారి మళ్ళీ చెల్లికి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే సరేరా నేను చేస్తాను అని ఇక నువ్వు అక్కడక్కడ ఒకసారి చూసిరా అని చెప్తూ ఉంటుంది రూప అయితే. వెంటనే ఇక రూప బయటికి వచ్చి మళ్ళీ లోహిత ఫోన్కి ఫోన్ చేస్తుంది. వెంటనే లోహిత ఫోన్ చూసి, ఇదేంటి అమ్మ ఫోన్ చేస్తుందేంటి, అమ్మకి ఇప్పుడు నేనేం చెప్పాలి, అసలు విషయం చెప్తే బాగుంటుంది కదా అని ఇక అనుకుంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే లోహిత బయటికి వచ్చి ఏంటమ్మా చెప్పు అని అనగానే, ఏంటి కనిపించకుండా పోయావు, అసలు ఎక్కడికి వెళ్ళావు, నీకోసం మీ అన్నయ్య ఎంతగా వెతుకుతున్నాడో తెలుసా, అసలు తను తిరగని చోటు లేదు, ఎక్కడ చూసినా ఇక నువ్వు కనిపించకపోవడంతో చాలా బాధపడుతూ ఉన్నాడు, ఈరోజు మా పరువు తీసావు కదనే, అక్కడ పెళ్లి వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, ఇక ఆయన మా పరువు తీసి వెళ్ళిపోయావు.
ఎక్కడున్నావో చెప్పు, మీ అన్నయ్యని పంపిస్తాను అని ఇక రూప అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోహిత అయితే లేదమ్మా నేను వరుణ్ణి పెళ్లి చేసుకున్నాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది రూప అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, వరుణ్ ఏంటి పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే అవునమ్మా వరుణ్ణి నేను ఒక డబ్బున్న అతను తెలుసు కదా, అతన్ని ప్రేమించాను. ఆ వరుణ్ణి పెళ్ళి శ్రీయ వాళ్ళ అన్నయ్య ఉంది కదా, అతన్ని ప్రేమించాను. ఇక అతన్ని ప్రేమించడం వెనుక చాలా కథే ఉంది అని అనగానే ఏంటి కథ ఏంటి, ప్రేమించడం ఏంటి అని రూప అంటూ ఉంటుంది. అవునమ్మా ఇక శ్రేయ వాళ్ళు తెలుసు కదా, వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళ అన్నయ్యని పెళ్లి చేసుకుంటే నేను దర్జాగా ఆ కుటుంబంలో బ్రతకొచ్చని అనుకున్నాను. అందుకనే తనని ప్రేమించినట్లు నటించాను. ఇక తనని పెళ్లి చేసుకోవాలని కూడా చూశాను. అందుకనే తనకి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. తనకి ఎక్కడ పెళ్ళి అవుతుందో అని తొందరపడుతూ ఇక తనని పెళ్లి చేసుకున్నాను. కానీ నేను జరిగింది ఏంటంటే ఇక్కడ ఇక మేమిద్దరం పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో అడుగు పెట్టాం. కానీ ఆ ఇంటి వాళ్ళకి మేమిద్దరం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇక వరుణ్కి పెద్దింటి సంబంధం వచ్చింది. ఇక వాళ్ళతో పెళ్లి జరిపించాలన్నది వాళ్ళ కోరిక. ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని వరుణ్ని వెళ్ళడంతో చాలా కోపంతో నేను అనుకున్నది ఒకటి, అది జరిగింది ఒకటి. అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళ వాళ్ళు మమ్మల్ని బయటికి గెంటేశారు. కానీ నేను ఆస్తి కోసమే వరుణ్ణి పెళ్లి చేసుకున్నానమ్మా అని ఇక రూపకి చెప్పగానే రూప ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటే ఇప్పుడు నువ్వు బయటికి గెంటేశారంటున్నావు, ఆస్తి నీకెలా వస్తుంది? ఇప్పుడు నువ్వు బయటికి గెంటేసి చేస్తే ఎక్కడ ఉన్నావు, అసలు ఏం చేస్తున్నారు మీరు అని ఇక రూప అంటూ ఉంటుంది. లేదమ్మా నువ్వేం టెన్షన్ పడకు, మళ్ళీ తొందరలోనే ఎలాగో అలా ఆ ఇంట్లో అడుగు పెడతాను, ఆ ఇంట్లో కాలుపై కాలేసుకుని దర్జాగా బ్రతుకుతాను, ఇక నువ్వేమీ టెన్షన్ పడకు అని ఇక రూపతో అంటూ ఉంటుంది ఈ లోహిత అయితే. అప్పుడే రూప ఏంటోనే నాకు టెన్షన్గా ఉంది, ఇప్పుడు మీ అన్నయ్య అడిగితే నేనేం చెప్పాలి, నువ్వు మంచి భవిష్యత్తును చూసుకున్నావని చెప్పాలా లేక ఇప్పుడు నేను ఏమని చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక రూప అయితే ఏదో ఒకటి చెప్పమ్మా, కానీ నేను పెళ్లి చేసుకున్న విషయం అన్నయ్యకి చెప్పకు, తనకి ఇక డబ్బున్న వాళ్ళు చేసుకున్నానని తెలిస్తే కావాలని ఇది ఏదో ప్లాన్ వేసి చేసుకుందని అంటూ ఉంటాడు, అన్నయ్యకి ఈ విషయం చెప్పకమ్మా అని ఇక ఎలాగైనా నేను మళ్ళీ తిరిగి ఆ ఇంట్లో అడుగు పెడతాను, ఆస్తి నా సొంతం చేసుకుంటాను, మనం చాలా గొప్పగా బ్రతకాలి, మిడిల్ క్లాస్ నుంచి విముక్తి కలగాలి అని మాట్లాడుతూ ఉంటుంది అక్కడున్న లోహిత అయితే. అప్పుడే అక్కడికి ఇక అక్కడున్న వరుణ్ ఇక వస్తూ ఉంటాడు. వరుణ్ ఇక లోహిత మాట్లాడిన మాటలన్నీ విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే నన్ను లోహిత ప్రేమించడే ఒక నాటకమా, అంటే డబ్బు కోసం నన్ను ప్రేమించినట్లు నటించి నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందా, అందుకే నన్ను పెళ్లి చేసుకుందా, ఇప్పుడు ఈ ఆస్తి కోసమే ఇదంతా చేసిందా అని ఇక అనుకుంటూ ఉంటాడు వరుణ్ అయితే. వెంటనే వరుణ్ లోహిత దగ్గరికి వస్తాడు. అప్పుడే లోహిత వరుణ్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వరుణ్ నా మాటలు వినేశాడా అని లోహిత అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి వరుణ్ ఏంటి ఇలా వచ్చావు అని అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఇక వరుణ్ లోహిత నువ్వు నిజం చెప్పు, నువ్వు నన్ను ప్రేమించడం ఒక నాటకం కదా, నువ్వు నన్ను ప్రేమించినట్లు నటించి ఇక నాకున్న ఆస్తిని నీ సొంతం చేసుకోవాలి, ఆ గొప్పింట్లో బతకాలని నన్ను ప్రేమించినట్లు నటించావు కదా అని వరుణ్ అంటూ ఉంటాడు. అప్పుడే లోహిత, లేదు వరుణ్, నిన్ను నేను ప్రాణంగా ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవాలని సిద్ధపడ్డాను మొదటిసారి చూసినప్పుడే, నేను డబ్బు కోసం కాదు వరుణ్ అని అంటూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఇక లోహిత, నీకు ఒక షాక్ ఇవ్వనా, నువ్వు డబ్బు కోసం చేసుకున్నా చేసుకోకపోయినా నీకు ఒక నిజం చెప్పాలి అని అనగానే ఏంటా నిజం వరుణ్ అని అంటూ ఉంటుంది ఉంటాడు ఇక వరుణ్ అయితే. వరుణ్ అయితే లోహిత అప్పుడే వరుణ్, నిజంగా చెప్పాలంటే మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మేము మా మామయ్య గారింట్లో బ్రతుకుతున్నాము, మా నాన్న లేడు, మేము మా మా నాన్న లేడని మా మామయ్య మమ్మల్ని చేరదీసి ఇక వాళ్ళ ఇంట్లో మమ్మల్ని ఇక చాలా ఘనంగా పెంచాడు, కానీ మాకు మాత్రం ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు అని చెప్పగానే లోహిత ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్ అని అనగానే, అవును నిజం చెప్తున్నాను, మాకు ఆస్తులు అంతస్తులు లేవు, మేమే మా మామయ్య గారింట్లో బ్రతుకుతున్నాము, ఏమీ లేని కుటుంబం మాది అని చెప్పగానే లోహిత దిమ్మ తిరిగిపోతుంది. లోహితకైతే వెంటనే ఇక ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వరుణ్ అయితే, లోహిత నువ్వు నాకు చెప్పిందంతా అబద్ధమని అర్థమైపోయింది, మీ అమ్మతో నువ్వు ఫోన్ మాట్లాడడం నేను విన్నాను, నువ్వు డబ్బు కోసం నన్ను చేసుకున్నానని ఇదంతా చెప్పావని అని ఇక చాలా కోపంతో వరుణ్ అయితే ఇక లోహిత చెంప పలగొట్టి, ఇక నాకు ఆస్తులు లేవు, నువ్వు నాలాగే ఇలాగే బ్రతకాలి, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి, ఆ ఇంట్లో అడిగే అడుగు పెట్టే ప్రసక్తే లేదు అని ఇక లోహితకైతే షాక్ ఇస్తాడు వరుణ్ అయితే. ఈ విధంగానైతే వరుణ్ అయితే లోహితకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు, ఆస్తులు అంతస్తులు ఏమీ లేవని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.